అక్టోబర్ 1వ తేదీ మరియు నవంబర్ 9 నుండి 11 వరకు జరిగిన రాష్ట్ర స్థాయి ఆటల పోటీల్లో అండర్ 17 విభాగం రెజ్లింగ్లో వట్లూరు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకులం విద్యార్థిని రాధిక రజత పతకం సాధించింది. కరాటే, జూడో, హ్యాండ్బాల్లో రాష్ట్ర స్థాయిలో వివిధ స్థాయిల్లో ఏడుగురు విద్యార్థులను ఈ పతకాలు సాధించడం ఎంతో హర్షణీయమని కళాశాల ప్రిన్సిపల్ దాసరి మేరీ ఝాన్సీరాణి అన్నారు. వ్యాయామ ఉపాధ్యాయులు టి సునీల కుమారి, జి భవానీ మరియు విద్యార్థిని రాధికను ప్రిన్సిపల్ మరియు ఉపాధ్యాయులు అభినందించారు.
నేను గురుకుల పాఠశాల ప్రిన్సిపల్, వట్లూరు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాల. అయితే ఇటీవల జరిగిన 68 ఎస్జిఎఫ్ స్టేట్ మీట్లో మా స్కూల్ నుంచి మొత్తం 10 మంది స్టూడెంట్స్ ఈ వివిధ పోటీల్లో పాల్గొనగా, కరాటేలో ఒక అమ్మాయికి సిల్వర్ మెడల్ వచ్చింది. అలాగే జూడోలో ఇద్దరికి వచ్చింది, ఇద్దరికి బ్రాంజ్ మెడల్స్ వచ్చినాయి. అలాగే రెజ్లింగ్లో ఇద్దరికి బ్రాంజ్ మెడల్స్, హ్యాండ్బాల్లో ఇద్దరికి బ్రాంజ్ మెడల్స్ వచ్చినాయి. ఇలాగా మా స్కూల్లో అన్ని ఆటలు కూడా అన్ని పోటీల్లో కూడా పాల్గొంటున్నారు. డిస్ట్రిక్ట్ లెవెల్లో కానీ, మండల్ లెవెల్లో కానీ, స్టేట్ లెవెల్లో, నేషనల్ లెవెల్లో కూడా మాకు లాస్ట్ ఇయర్ నుంచి ఈ సంవత్సరం కూడా చాలా మాకు దగ్గర దగ్గర ఒక 20-30 మెడల్స్ రావడం, కప్స్ రావడం జరిగింది. సో గురుకుల పాఠశాలలో చక్కగా పిల్లలందరూ కూడా మంచి గేమ్స్లో, స్పోర్ట్స్లో పాల్గొని మంచిగా వాళ్ళు డెవలప్ అవుతున్నారు. Thank you.